మొన్నటి వరకు మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన సైకో సీఎం జగన్ ఇప్పుడు వచ్చే ఎన్నికల అనంతరం విశాఖ నుంచి పాలన సాగిస్తానని, మళ్లీ గెలిచిన తర్వాత విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని పగటి కలలు కంటున్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఎద్దేవా చేశారు. ఏలూరు నలభై ఆరవ డివిజన్ పెన్షన్ లైన్లో మంగళవారం సాయంత్రం ఆయన ప్రజా సంకల్పయాత్ర నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో ప్రజలకు జరిగిన నష్టాన్ని వివరించారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమికి మద్దతు తెలపాలని కోరారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్ను రాష్ట్రం నుంచి తరిమి కొడదామా అని రాష్ట్ర ప్రజలు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. తన ఓటమి తప్పదని భావించిన జగన్మోహన్ రెడ్డి మళ్లీ కోతల రాయుడుగా మారి విశాఖ నుంచి పాలన సాగిస్తానని, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని మాట్లాడడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతోనే రాష్ట్రంలో సంక్షేమ పాలన సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. అన్ని వర్గాలను నిలువునా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయా వర్గాలకు అమలయ్యే ఎన్నో పథకాలను రద్దు చేశారన్నారు. మరీ ముఖ్యంగా ముస్లింలకు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన పథకాలను రద్దు చేసి వారి ఆర్థిక ఎదుగుదలకు ఆటంకం కల్పించారని చెప్పారు. మసీదుల అభివృద్ధి, షాదీఖాన్ల నిర్మాణం, ముస్లింల బారియల్ గ్రౌండ్ల అభివృద్ధికి చంద్రబాబు ఎన్నో నిధులు విడుదల చేశారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mallepu Ramu, division incharge Edupalli Ramalakshman, Isukapalli Tatarao, మాజీ కార్పొరేటర్ కోరాడ బాలకృష్ణ, అబ్దుల్ వాహేబ్, అబ్దుల్ జబ్బర్, అబ్దుల్ సర్దార్, కర్ణకోటి దిలీప్ కుమార్, సరి సుశీల, ఎండి జరీనా, భూపతి అప్పారావు, బంగారు బాజీ, బంగారు మల్లేశ్వరరావు, బంగారు వినోద్ బాబు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉందా లేదా? ఉందా? ఈడొచ్చి మీరు కొంతమంది భయపడి చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు భయానికి మందు ఏంటో తెలుసా? మీ ఓటు వచ్చింది. తప్పనిసరిగా అందరూ కూడా రాష్ట్ర రక్షణ కోసం ఇది వేస్తేనే రేపు పొద్దున్న రాష్ట్ర భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుంటుంది. పోనీ లేదండి ఈ ప్రభుత్వం ఇన్ని చేస్తుంది కదండి, పోనీ ఏదైనా అనండి, ఒకటి చెప్పండి కారణం చెప్తాం. మన దగ్గర నుంచి దోశ ఇవ్వడమే తప్పితే అంతకుమించి ఏం లేదు. ఏది ఇచ్చినా మీకు ప్రతిదీ మీ దగ్గర నుంచి దోశ ఇచ్చింది, వాస్తవేనది. అది పరుచుకోవాలంటే మీరు అందరూ కూడా సహకరించాలి. అది ప్రజలకు అందుబాటులో మీకు ఏ పని ఉన్నా నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా ఫోన్ నెంబర్కి చేయండి. ప్రజలందరూ ఒకటే పక్కన. రండి రండి.
అమ్మా, ప్రతి ఒక్కరి సహకారం ఉండాలి. పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు ఎందరి చేతిలో ఉంది తప్ప అందరూ కూడా మూకుమ్మడిగా తెలుగుదేశం మన రాష్ట్రానికి పట్టాడు సైతాన్ లాగా, మీరందరూ పారద్రోలాలి తప్ప, ఓకేనా? సంకల్ప యాత్రలో భాగంగా మరి నలభై ఆరో డివిజన్ జరుగుతుంది. ఎందుకనంటే ప్రజా విప్లవం ఏ విధంగా ఉందనేది మరి నలభై ఆరో డివిజన్లో కనిపించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఏ ప్రవాహం లాగా బయటకు వచ్చి చెప్తున్నారు వాళ్ళ సమస్యలు కానీ ఏ విధంగా ఉన్నది. మేము ఆ రోజునే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ప్రజలందరూ కూడా ఏ విరక్త భావంతో ఉన్నారనేది. ఈ రోజున ఉప్పెల్లాగా వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఏ విధంగా సహకరిస్తున్నారనేది ప్రజలందరూ కూడా చూశారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ రోజున వైజాగ్ లో మళ్ళీ నేను వైజాగ్ నుంచే పరిపాలన సాగిస్తానని చెప్పి ఏ అయితే ప్రగల్భాలు కలుపుతున్నారో, అంటే ఎలాగో గెలవలేను కాబట్టి ప్రాంతాల మధ్యన విద్వేషాలు సృష్టించాలనే ఉద్దేశంతో నేను వైజాగ్ పరిపాలన చేస్తాను. వైజాగ్ వైజాగ్ అని చెప్పి నాలుగు సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాడు. ఇవాళ ఎవరో కూడా ప్రజలు ఆమోద ముద్ర అనేది ఎవరో కూడా వేయలేదు. మేము అమరావతి రాజధానిగా అని చెప్పి తెలుగుదేశం జనసేన ఏ రోజునో ప్రకటించింది. అదే విధంగా అదే విధంగా అంతిమ లక్ష్యం అనుకుని అదే అదే విధమైన నిదానాన్ని ఎలక్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కులాల మధ్యన ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో ప్రతి మీటింగ్ లో కూడా ఏదో విధంగా ప్రజలను విద్వేషపూరితమైన కోవలోకి తీసుకెళ్తానికి అతని ప్రయత్నం అతను చేస్తానే ఉన్నాడు. కానీ ప్రజలందరూ కూడా దీన్ని తిప్పికొడతారు, తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒక్కసారి వచ్చినందుకు రేపు భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల నుంచి తప్పుకునే పరిస్థితి అయితే ప్రజలందరూ కూడా కల్పిస్తారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఇక్కడ మైనార్టీలు ఎస్సీలు ఉండే నలభై ఆరో డివిజన్లో మైనార్టీలకి దుల్హాన్ పథకం అనేది తీసేయడం జరిగింది. మైనార్టీ కార్పొరేషన్ రద్దు చేయడం జరిగింది. మైనార్టీ విదేశీ విద్యను రద్దు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ కులాలకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ కానీ ఎస్సీ విదేశీ విద్యకు కూడా జగనన్న విద్య అనే విధంగా పెట్టుకున్నారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కార్లు ఇవన్నీ వచ్చేది ఏదైతే నిర్వీర్యం చేశారో వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేయని ప్రభుత్వాన్ని గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక స్థానాలతో గెలిపిస్తారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.